మాట్లాడద్దు.
మాట్లాడనులే.
నా మాట్లాడద్దు.
మాట్లాడనులే. మాట్లాడద్దు, నువ్వు కూడా మాట్లాడద్దు నాతో.
నా మాట్లాడద్దు.
సరే, నవ్వద్దు. నేను నీతో మాట్లాడను, నువ్వు నవ్వద్దు నా కళ్ళ చూసి.
నోద్దు నాకు చూసి కొట్టే కట్టే కొట్టేసా. కట్టే కొట్టేసా.
కట్టుతో కొట్టేస్తావా?
నా చెట్టు ఎంత బాగా చెప్పింది.
హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మా అమ్మ ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చింది. మేము బెంగళూరు షిఫ్ట్ అయ్యాక మా అమ్మ ఫస్ట్ రావడము. ఇక్కడ మా పాప వాళ్ళు బర్త్డే ఎప్పుడు ఎవరిది అని డిస్కస్ చేస్తున్నారు. నాది ఎప్పుడు, మా అమ్మది ఎప్పుడు అనని. మా అమ్మ వచ్చిందంటే ఇంకా మా పాపకి ఫుల్ హ్యాపీ.
టైం త్రీ అట్లా అయింది. ఇప్పుడు అమ్మమ్మ ఏం చేస్తాను చూడండి.
అన్నం తినేసి
ఇంకా ఇద్దరు పోయే మొక్కం వచ్చింది.
జారిపో, ఎక్కువ కూర్చో, పైన కూర్చో.
అది అసలు గలీజ్గా ఉంది. పో పో వెళ్ళిపో.
కట్టితే వేదాంతే పోయా వేదాంతే
తీసే ఆ డ్రెస్
వస్తానా? పో పో పో, వెళ్ళిపో వెళ్ళిపో.
తీసే.
షాంపూ షాంపూ ఏది? షాంపూ ఏది?
బాలా ఛీ, అది తీసిన దాకా నువ్వు ఎవరి దగ్గరికి రావద్దు.
షాంపూ షాంపూ పట్టు పట్టు పట్టు. షాంపూ వేస్తున్నా.
రెండు రోజులు అయింది. తీ తీసే ఆ గౌన్ తీసే.
లాస్ట్ మొన్న వేసుకునింది అండి అప్పుడు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆ ఫ్రాక్, అది వేసుకుంది, మళ్ళీ తీసేసింది, మళ్ళీ వాష్ చేయకుండా మళ్ళీ వేసుకుంది, టూ టైమ్స్ వేసుకునింది అట్లే.
నక్షత్ర.
దానికి ఎందుకు ఇష్టమో అంత ఫ్రాక్ ఆ తెలీదు, వేసుకుంటూనే ఉంటుంది మాటి మాటికి, వద్దన్న వినకుండా. చూసారా? ఆ డ్రెస్ తీసేసిన దాకా నువ్వు రావద్దు. చూడు, ఎండ్ టూ డేస్ అయింది, అది ఇప్పి మళ్ళీ దాన్నే మిందేసుకుంటున్నావు.
వెళ్ళిపో వెళ్ళిపో.
తీసే, అది బాగాలేదు.
మా మా మా
మేమంట మేడం అను, మేడం ఎట్లా నువ్వు అనేది నక్షత్ర?
వదిలేస్తా. వాసన చూసింది, వదిలో. ఇప్పుడు వాసన చూడు, వాసన చూడు.
ఛీ. జుట్టు పట్టుకుంటుంది.
ఫ్రెండ్స్, మా పాప ఎట్లా దెబ్బలు తినేసింది.
ఇక్కడ మేము ఈవినింగ్ బట్టలు ఆరేయడానికని మిద్దెపైకి వెళ్తున్నాము.
చూడండి, ఇదే ఇప్పుడు వచ్చేసాం చూడండి.
ఇంకా మా అమ్మ ఇంట్లో ఖాళీగా ఏముంటుందిలే అని తీసుకెళ్ళాము పైకి. ఇక్కడ నేను ఒక పక్క బట్టలు ఆరేస్తుంటే మా అమ్మ చూస్తూ ఉంది, ఎంతుందా బెంగళూరు అని చెప్తుంది.
బటర్ఫ్లై బటర్ఫ్లై అంటున్నా సరే అండి.
ఇది ఇంకా కొంచెమే అమ్మా, ఇంకా చాలా ఉంది అని చెప్తున్నాను నేను.
బట్టలు ఆడేస్తుంది అంటే కామెంట్ చేయండి.
ఇంకా బట్టలు ఆరేసి ఎట్లా వాకింగ్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేను ఒకటేసారి ఈవినింగ్ వేసాను బట్టలు.
ఫస్ట్ టైం ట్రై చేసింది మా అమ్మ. అమ్మమ్మ అమ్మమ్మ వీడియో తీస్తుంటే చూస్తుంది.
ఇక్కడ నేను వాకింగ్ చేస్తూ ఉంటే మా పిల్లలు ఆడుకుంటున్నారు. మా అమ్మ చూస్తూ ఉంది సిటీ అంతా వ్యూ పైనుంచి చాలా బాగుంటుంది మా మిద్దె పై నుంచి వ్యూ చూడడానికి.
ఆ ప్యాంట్ వంద రూపాయలు అంట, రెండు వందలు.
ఇక్కడ నేను వాకింగ్ చేస్తుంటే మా అమ్మ తీస్తుంది వీడియో నాకు. ఫస్ట్ టైం మా అమ్మ నాకు వీడియో తీయడము. మా పాప చెప్తుంది ఎలా తీయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, వద్దంటే ఎలా ఆఫ్ చేయాలి, ఇంకా చాలు అంటే అనని. ఇక్కడ మా అపార్ట్మెంట్ చూడడానికి భలే ఉంటుంది, కానీ అందరూ కొంచెం అఫీషియల్గా కనిపిస్తారు. కానీ బట్టల క్లిప్పులు కూడా కొట్టేశారు. అడిగితే మేము తీసుకోలేదు మేము తీసుకోలేదు అంటున్నారు.
బీచ్లో ఉన్నాము, బీచ్లో ఉన్నాము.
ఇక్కడ ఇంకా కొద్దిసేపు వాకింగ్ చేసిన తర్వాత కొంతసేపు కూర్చున్నాము. కిందకు వెళ్ళి అప్పుడే ఏం చేస్తామని కింద కూర్చున్నాము. ఇంకా మా పిల్లలు మా అమ్మతో కలిసి ఆడుకుంటున్నారు.
B
B
C D
C
D
D
D N O
D
D
D
E
F G
G G
D
H
I
I
J
J
J
K
L
M
M
M
N
O
O P
P
కొట్టు Q
P
R R
S
S
R
S
S
A
T
P
T E
U V
B
Beena
V కాదు V
V V
V V V
U
W
W
W
X X
X
X
కొట్టు.
కొట్టు Y
X Z. దొంగ దొంగ దొంగ, నువ్వే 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 నువ్వే
దొంగ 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 నువ్వు
ఈసారి నక్షత్ర
కొట్టు.
దొంగ.
ఏ. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మ స్టార్ట్ చేసింది పనులు. అది గ్యాస్ పాలు పొంగిపోయి ఉన్నాయి. నేను నాకు వచ్చినంత వరకు అది రుద్దాను కానీ మొత్తం బ్లాక్ పోలేదు. మా అమ్మ ఇట్లైనా పెట్టుకునేది అని ఇంక మొత్తం క్లీన్ చేస్తా ఉంది. కిచెన్ క్లీన్ చేసింది, హాలు, బెడ్ అంతా వచ్చిన కొద్దిసేపటికే మొత్తం అన్నీ క్లీన్ చేసేసింది. అయిపోయింది మా అమ్మ పని. ఇంకా వచ్చిన ప్రతిసారి ఖాళీగా ఉండదండి, ఏదో ఒకటి చేస్తుంది. ఇంకా అక్కడున్న తమ్ముడి వాళ్ళ దగ్గర ఉన్నా కానీ చేస్తుంది, ఇక్కడున్నా చేస్తుంది. ఎందు నాకెందుకని కూర్చోదు. మా అమ్మ వచ్చిందంటే నాకు కొంచెం పని తగ్గినట్టే అవుతుంది. ఎందుకంటే హెల్ప్ చేస్తుంది, పిల్లలకి తినిపిస్తుంది, ఇంట్లో పనులు చేస్తుంది, అన్నీ చేస్తుంది, షేర్ చేసుకుంటుంది.
ఫ్రెండ్స్, సెవెన్ అవుతుంది time.
Emma,
Mummy, can you on the fan?
Ma, can fan?
Friends, mom, friends, friends, can you on the fan please?
Ma, can fan?
I Google.
Ma, please.
Hey Google, can you on the fan?
Hi, fan.
Oh no! Ba, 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 ba.
నీకు ఉంది. మా కప్లో ఉంది.
పూలు కావాలా నీకు? బాగున్నాయి. Very good. ఇంకా ఈవినింగ్ చపాతీ చేసుకుంటున్నాము మేము.
Super happy super Sunday.
సెవెన్కి సెవెన్కి సెవెన్ థర్టీకి తినేస్తాము డైలీ.
ఎప్పుడు మా
మేకప్ చూసి భయపడద్దు, వీడియోస్ కోసం అని రెడీ అయ్యాను, లేదంటే అంత అవసరం లేదు.
టుమారో.
మేము రెగ్యులర్గా చపాతీనే తింటాము. నా నైట్ రైస్ బంద్ చేసేసాము, ఏదో ఒక టిఫిన్ కానీ ఏదో ఒకటి చేస్తాము.
ఇక్కడ ప్యాన్ కాలుతుంది, ఇక్కడ ముద్దలు, ఇక్కడ పిండి, ఇక్కడ చపాతీ కట్ట.
ఇంకా అమ్మ వచ్చింది కదా, అమ్మ కూడా చపాతీనే బాగానే తింటుంది, అందుకని అదే చేస్తున్నాను.
నక్షత్రాకి ఏం పెడుతుంది చూద్దాం రండి.
కూర్చో నువ్వు, కమ్మ కూర్చో.
కమలాకాయలు పెడుతుంది, ఆరెంజెస్ చూడండి. ఈ.